కానీ కాళ్ళు బాగాలేవు, ఇదే బాగుంది.
Welcome to R K Kanna creations. Friends, మన ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత వచ్చేసి మరి పెబ్బేర్ మార్కెట్లో అమ్ముడుపోవడం జరిగింది. మార్కెట్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. ఫ్యానా అన్న? ఎవరు, నువ్వేనా?
అవేనా అయ్యా
ఎవరు మనది? ఐజా. ఐజా లోకలా?
లోకల్ ఉప్పల
ఉప్పల. రైతా వ్యాపారమా?
రైతు.
రైతు. ఉప్పల అంటే ఇంకా రైతులే. ఓకే, ఎంతకి ఇస్తుంది?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై, one lakh thirty thousand friends. మరి ఒక లక్ష ముప్పై వేలకైతే అమ్మడం జరిగింది రైతు. ఏం పేరు పెదేనా? ఏం పేరు నీ పేరు?
నా పేరా ఎద్దులు వెంకన్న.
ఎద్దుల ఎంకన్నా. ఎద్దుల పేరు పెట్టుకున్న ముందర ఇంటి పేరా ఎద్దులు అంటే? ఓకే ఓకే.
నన్ను ఇంకా ఆడపోయి ఎవరు అడగాలనుకుంటే ఎద్దులు వెంకన్న అంటేనే చెప్తారు.
అవులే అవులే. ఎన్నేళ్ళు మేపినావు నీ దగ్గర? ఎన్నేళ్ళు మేపినావు?
రూము దూరాల కాడ పట్టుకొచ్చుకుంటే నేను
అవులే అవులే. సొంతం పనేనా బయటి పనికి పోతున్నా?
అన్నిటికీ పోతాను నేను.
అన్నిటికి పోతావు.
బయట పని లేదు, ఇంటి పని లేదు, మనకు కొంచెం పరము బాడిగ ఇంక ఎక్కడ పోతే అక్కడ
అవులే అవులే.
మనకేం బాధ లేదు దాన్ని అవత గురించి.
మీరు తీసుకుంటారే నీకానా? కరా ఎవరు నీది? ఎవరు?
ఆత్మకూరు ఆత్మకూరు
ఆత్మకూరా? నీకు సేద్యానికేనా? సేద్యానికి అమ్మ నీకేనా?
సిద్ధానికి.
సేద్యానికి. ఏం పేరు నీ పేరు?
నా పేరు లచ్చన.
లక్షన్న. ఓకే ఓకేలే. ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి రేట్ ఏ విధంగా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పెద్ద మనిషి మనకు నడిపించి కూడా చూపించడం జరుగుతుంది మార్కెట్లో. మరి వీటి రేట్ ఎలా ఉంది అనేది చెప్పండి. మంచి సైజులో ఉన్నాయి దిట్టమైనటువంటి ఎద్దులు. ఆల్మోస్ట్ మరి రేట్ అయితే
మరి నాకు ఆ మంచి పెద్ద భయం వచ్చి ఇచ్చినా భయం లేదు, యాది ఇచ్చినా భయం లేదు నాకు. ఆ మంచి నాకు ఇడిచిపెట్టిపోయినా బాధ లేదు.
ఇడిచిపెట్టిపోయినా బాధ లేదు, సొమ్ము ఉంది, ఎక్కడ పోతాయి పైసలు.
అంతే మళ్ళా.
ఓకేలే.